హలో అండి, welcome to Mani creations. ఈరోజు లైనింగ్ జాకెట్ కట్ చేద్దామండి. ముందుగా మనం లైనింగ్ని రెండు మడతల మీద అంచులు మనకి ఆపోజిట్ సైడ్లో వేసుకోవాలండి. తర్వాత కింద క్రాసులు లేకుండా నీట్గా ఒక మార్కింగ్ అనేది చేద్దాము. అది ఆది తీసుకునేటప్పుడు బ్లౌజ్ని మనం ఈ విధంగా తిరగేసుకోవాలండి. తిరగేసుకొని ఆది చూసుకోవాలి. ముందుగా మనం నడుం పొడవు అనేది చూద్దాము. నడుం పొడవు అనేది పెట్టుకున్న తర్వాత కింద ఖర్చుకని చెప్పి ఒక మార్కింగ్ చేసుకొని కింద ఒక లైన్ అనేది ఖర్చు కోసం అని చెప్పి కొంచెం ఒక పాయింట్ వదిలేసి కింద ఖర్చు కోసం అని చెప్పి ఒక లైన్ అనేది గీయాలండి. తర్వాత వీపి పొడవు అనేది ఒకసారి టేపు తోటి కొలుచుకుందాము. ఇక్కడ వీపు పొడవు అనేది ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చిందండి. నేను ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టాను. మనం బ్లౌజ్ తోటి చూసినప్పుడు కింద ఖర్చు కోసం అని వదిలేయలేదు కదండి, అందుకని ఒక డాట్ కిందకు వచ్చింది. తర్వాత నడుము లూజ్ అనేది చూసి టక్స్ కోసం అని చెప్పి వన్ పాయింట్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మెడ పొడవు అనేది చూడాలండి. నెక్స్ట్ చంక లూజ్ అనేది చూసుకున్నాం కదా, ఈ విధంగా చూసుకున్న తర్వాత కింద నడుము లూజ్ అనేది ఎంత ఉందో అంత చూసి దానికి టేపుని ఈ విధంగా మనం హాఫ్కి మడతేసేసుకొని టేపుని షోల్డర్ వైపు నుంచి మార్కింగ్ అనేది చేయాలండి. తరువాత మెడ అనేది మనము టూ టెన్ అనేది పెట్టుకోవాలండి. షోల్డర్ ఎంతైతే ఉందో షోల్డర్ త్రీ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టేసుకొని తర్వాత మనం మిగిలింది మెడ వైపుకి అనేది మనం మార్కింగ్ అనేది చెయ్యాలి. ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత పైన ఒక లైన్ డ్రా చేసి మెడ రౌండ్ అనేది తీద్దామండి. కింద మెడ రౌండ్ అనేది నీట్గా రావడానికి పైన మనం మెడ లూసు పెట్టాం కదా, దానికన్నా కూడా కింద ఒక వన్ పాయింట్ ఎక్స్ట్రా తీసుకున్నట్లయితే మెడ రౌండ్ బాగా నీట్గా కుదురుతుంది. తర్వాత మనం ఆర్మ్ రౌండ్ కోసం అని చెప్పి ఈ విధంగా స్కేల్ తోటి నీట్గా ఒక బాక్స్ అనేది గీద్దాము. తర్వాత మెడకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేద్దాము. చంక రౌండ్ కోసమని ఒక one and half inch marking చేసుకొని ఈ విధంగా నీట్గా మెడ రౌండ్ అనేది గీసుకోవాలి. ఒకసారి ఇక్కడ మనం షోల్డర్ నుంచి చంక వరకు లూజ్ అనేది ఈ విధంగా జాకెట్ని పెట్టుకుంటూ చూడాలండి. ఒక్కొక్కసారి మనకి ఈ చంక దగ్గర లూజ్ అనేది ఎక్కువ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పెరుగుతుంది కాబట్టి కరెక్ట్గా వస్తుందండి కొలత. ఈ విధంగా మనం డ్రా చేసుకొని ముందుగా మనం మెడ వైపు నుంచి కట్ చేసుకుందాము.
షోల్డర్ వైపు నుంచి చంక పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఈ విధంగా కట్ చేసుకున్నాక కింద అనేది మనం ఒక లైన్ నీట్గా గీసుకున్నాం కదండి, దాన్ని కూడా కట్ చేసుకున్నాక మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చేతులు అనేది తీద్దాము. చేతుల కోసం అని చెప్పి నాలుగు మడతలు వేసుకోవాలి క్లాత్ని. క్లాత్ నాలుగు మడతలు వేసుకున్న తర్వాత కింద నీట్గా ఒక లైన్ అనేది గీసి అదంతా నీట్గా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఆ విధంగా కట్ చేసుకుంటే కొలతలు తీసుకోవడానికి బాగుంటుందండి. నెక్స్ట్ మనం చేయి పొడవు అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఒక మార్కు గీసుకోవాలి. ఒకసారి ఆది జాకెట్తో కూడా కొలిచి చూద్దాము. కింద కొంచెం ఒక హాఫ్ పాయింట్ అనేది ఉంచుకొని పైకి మార్కింగ్ అనేది చేద్దామండి. కింద పట్టీ వేసేటట్లయితే ఇంకొక వన్ పాయింట్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను గోటింగ్ వేస్తున్నాను కాబట్టి అవసరం లేదండి, కరెక్ట్గా తీసుకున్నాను. ఇలా మనము చేసుకున్న తర్వాత కింద చంక లూజ్ అనేది ఏ విధంగా తీయాలంటే, ఇప్పుడు చేయి పొడవు అనేది ఎయిట్ ఉందనుకోండి, కింద లూజు రెండు ముప్పావు అనేది సరిపోతుంది. రెండు ముప్పావు ఇంచెస్ డ్రా చేసుకొని ఈ విధంగా క్రాస్గా మనము గీసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు ఫ్రంట్ క్రాస్ కోసం అని చెప్పి ఒక మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచు ఫ్రంట్ క్రాస్ కూడా తీయాలి. ఫ్రంట్ క్రాస్ తీయడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఫ్రంట్ పీస్కి గుర్తుగా ఒక టక్ అనేది పెట్టుకున్నామండి. పైన షోల్డర్ దగ్గరని గుర్తుగా పైన కూడా ఒక టక్ అనేది ఇచ్చాము. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది చూద్దాము. ఈ విధంగా ముందు బ్యాక్ పార్ట్ని క్రాస్ కటింగ్ జాకెట్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ కట్ అయితే స్ట్రైట్ కట్గా వేసుకోవాలి. అలా వేసుకొని ఈ విధంగా ఫ్రంట్ పొడవు అనేది చూడాలి. ఎంత ఉందో అంత ఫ్రంట్ పొడవు అనేది మనం తీసుకోవాలి. మామూలుగా అయితే బ్యాక్ పార్ట్కి front part two inches one and half inches తగ్గిస్తే సరిపోతుంది. మనుషుల్ని బట్టి వాళ్ళున్న సైజుని బట్టి మనం జాకెట్ అనేది కటింగ్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ ఫ్రంట్ కోసం అని చెప్పి ఈ విధంగా మనం స్కేల్ తోటి నీట్గా లైన్స్ అనేది గీద్దాము. లైన్స్ గీసుకున్నామంటే మనం బ్యాక్ పార్ట్ని తీసేసిన తర్వాత కూడా గుర్తుగా ఉంటాయండి.
నెక్స్ట్ మనం ఈ మెడ రౌండ్ అనేది నేను ఊరకే అలా గీసానండి, కొలుచుకోవాలి మనం. మెడ రౌండ్ అనేది ఫ్రంట్ బ్యాక్ చేతులకి ఎలా అయితే క్రాస్ తీసామో ఫ్రంట్ పార్ట్కి కూడా చంక వైపున ఆ విధంగా కొంచెం క్రాస్ తీయాలి. ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం మెడ చూద్దాము. షోల్డర్ దగ్గర నుండి ఖర్చుకి కొంచెం వదిలేసుకొని మెడ రౌండ్ అనేది ఈ విధంగా నీట్గా పరుచుకుంటూ మెడ రౌండ్ అనేది చూడాలి. కింద షేప్ పట్టీ దగ్గర ఒక మార్కింగ్ ఖర్చుతోటి టక్స్ టక్స్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చెయ్యాలి. నెక్స్ట్ మనం ఈ విధంగా మెడ రౌండ్ అనేది నీట్గా గీసుకోవాల్సి వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత కింద షేప్ పొడవుల కోసం అని చెప్పి రెండు ముప్పావు అయితే సరిపోతుందండి ఎవరికైనా సరే. పెద్ద సైజు వాళ్ళకైతే త్రీ ఇంచెస్ అట్లా పెట్టాల్సి వస్తుంది. కింద లూజు ఆపో చంక నుంచి ఆపోజిట్ నుంచి తీసుకుని అక్కడ ఎంతైతే ఉందో అంత పెట్టుకోవాలి. తర్వాత షేప్ పట్టీకి కూడా ఆది బ్లౌజ్ షేప్ పట్టీ లూజ్ ఎంత ఉందో అంత చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది చెయ్యాలి. తర్వాత మనం పెట్ డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ లూజ్ కోసం అని చెప్పి ఇలా ఒక్కొక్కసారి ఈ విధంగా కింద లూజ్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనం నీట్గా కొలతలు తీసుకొని నీట్గా కట్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కరికి ఇలా అవుట్ సైడ్న లూజు పెరగొచ్చు, అందువల్ల మనం కింద లూజ్ అనేది ఈ విధంగా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ వైపున షోల్డర్ దగ్గర ఒక హాఫ్ పాయింట్ క్రాస్ అనేది తీయాలి. ఈ విధంగా బ్లౌజ్ నీట్గా కొలతల ప్రకారం కట్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. తర్వాత మనం షేప్ పట్టీలకి ఒక చిన్న టక్స్ అనేది ఇద్దాము, గుర్తుగా ఉంటాయి ఇవి. పోతే చంక వైపున ఏ విధంగా అంటే మనం కింద షేప్ వేస్తాం కదా, దానిని బట్టి మన చంక దగ్గర వేసే టక్స్ అనేది ఆ విధంగా ఉండాలి. సెంటర్లో పట్టుకొని టక్స్ అనేది వేసుకోవాలి. తర్వాత మనం షేప్ పట్టీ కోసమని బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పరుచుకొని కింద లూజ్ కోసం బయట అవుట్ సైడ్ లూజ్ కోసం అని చెప్పి ఒక మార్కింగ్ చేసేసుకుందాము. ఇప్పుడు నీట్గా ఖర్చులతోటి ఖర్చు నీట్గా ఈ విధంగా కట్ చేసుకుందాం. స్కేల్తో మార్కింగ్ చేసుకొని కింద షేప్ పైన షేప్ పొడవు అనేది ఈ విధంగా తీసుకోవాలి మనం ఉక్సుల పట్టీ నుంచి. అదే విధంగా కింద పొడవు కూడా ఈ విధంగా ఖర్చులతోటి మనం తీసుకోవాలి. నెక్స్ట్ షేప్ పొడవు అనేది కూడా ఈ విధంగా చూసుకోవాలి.
కింద పొడవుకి పై ముందు పొడవుకి ఈ విధంగా మనం మార్కింగ్ గీసుకొని కింద షేప్ పట్టీకి ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ అనేది తీయాలి. నెక్స్ట్ మనం షేప్ పట్టీని ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనకి మిగిలిన కింద అంచు సైడు అంచు సైడ్ ఉన్నదాన్ని మనం నడుం పట్టీ కోసం అని చెప్పి తీసుకుందాము. ఇప్పుడు ఇది మనం నడుం పట్టీకి వాడచ్చు. తర్వాత మనం ఇంకొక షేప్ పట్టీ తీసుకోవాలి కదండి. ఇది క్లాత్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి నేను రెండు షేప్ పట్టీలు అనేది తీసుకుంటున్నా. ఎందుకంటే మనం ఇలా త్రీ త్రీ వేసామంటే స్టిఫ్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. సరిపోనప్పుడు ఏం పర్వాలేదండి, రెండే వేయండి. క్లాత్ ఉంది సరిపోతుంది అన్నప్పుడు స్టిఫ్ వేయండి, బాగుంటుంది. ఈ విధంగా మనకి కింద షేప్ పట్టీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఉక్సుల పట్టీ, కాజాల పట్టీ కూడా ఒకేసారి రెడీ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. మనం గోటింగ్ వేస్తాం కాబట్టి క్రాసు క్రాస్ పట్టీలు తీసుకోవాల్సిన అవసరం లేదు. గోటింగ్ ఏ క్లాత్తో అయితే వేస్తామో ఆ క్లాత్ని క్రాస్ పట్టీలు తీసుకుంటే మనం సరిపోతుంది. ఇప్పుడు మనం పై పీసుని ఎలా కట్ చేయాలో చూద్దాము. మనం తిరగాబోర్లా చూసుకుని బ్లౌజుని ఈ విధంగా లోపలి వైపు లోపలికి పెట్టేసుకొని ఈ విధంగా మడతేసుకో ఒక ఫోల్డింగ్, ఆ రెండు అంచులు మనకి వచ్చాయి కాబట్టి రెండు అంచులు కలుపుకుంటూ ఈ విధంగా మన సైడ్కి పరుచుకోవాలి క్లాత్ని. తిరగాబార్లా చూసుకొని కంపల్సరీ మంచిని పై వైపే వేసుకోవాలండి. ఖర్చు ఖర్చుగా వాడేది అదే లోపల పీసుని లోపల వైపు ఫోల్డ్ చేసి రెండు మడతల మీద ఈ విధంగా వేసుకొని ఫస్ట్ మనం హ్యాండ్స్ని తీద్దాము. నెక్స్ట్ నడుము పీస్ పెట్టి నడుము తీ ఈ విధంగా నీట్గా చేసుకుంటూ నడుము తీద్దామండి. బ్లౌజ్ పీస్ సరిపోతుంది అనుకుంటేనే మీరు ఇలా కట్ చేయండి. ముందుగానే చూసుకొని ఈ విధంగా మనం తీసుకోవాలి. కుట్టిన తర్వాత ఉన్న మిగిలిన ఖర్చులన్నిటినీ నేను కుట్టినప్పుడు కట్ చేస్తాను. మనకి క్లాత్ చాలా సరిపడా ఉంది కాబట్టి నేను ఈ విధంగా ఫ్రీగా తీసేసుకున్నాను. క్లాత్ కనుక సరిపడా ఉండదు అన్నప్పుడు మనం చాలా అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకోవాల్సి వస్తుంది. ముందుగానే కొత్తగా కుట్టేవాళ్ళు తెలియకుండా ముందుగానే కట్ చేయొద్దు, వాటిని ఒకసారి పరిచి చూసుకొని అప్పుడు కట్ చేసుకోండి. ఇక్కడ మనకి ఫోల్డింగ్ దగ్గర షేప్ పట్టీ అనేది వస్తుంది. ఈ విధంగా మన జాకెట్ కటింగ్ అనేది పూర్తయిపోయిందండి. Thanks for watching అండి.